పుత్ర పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ ఆగమన కాలం 2024 సంవత్సరం డిసెంబర్ 1వ తారీఖున మనం భక్తి శ్రద్ధలతో ఆగమన కాలంలో అడుగుడుతుండగా మిమ్మల్ని అందరినీ కూడా ఈ పండుగ యొక్క గొప్పతనాన్ని, ఈ ఆగమన కాలం మొదటి రోజును గురించి ధ్యానించుదాం. క్రీస్తు మనుష్యవతారుడైనది మొదలుకొని పెంతెకోస్తు మహోత్సవం వరకును, అప్పటి నుండి ప్రభుని రాకడ నిరీక్షణ వరకును గల క్రీస్తు పరమ రహస్యమును శ్రీ సభ ఒక సంవత్సర కాలం వ్యవధిలో స్మరించుకుంటూ ఉంది. మానవుని రక్షించు దేవునికి సంపూర్ణ మహిమను చేకూర్చు కార్యములను క్రీస్తు ప్రభు తన పాస్కా త్రయాహమును అనగా ప్రభు శ్రమలను, మరణము, ఉత్థానమును పాస్కా త్రయాహ పరమ రహస్యము ద్వారా ఘనముగా నెరవేర్చవచ్చును. దీనిని మామూలుగా అతడు మరణించి మన మరణమును వినాశనం చేసెను, పునరుత్థానుడైన మనలను ఉద్ధరించెను. కావున అతని శ్రమలను, ఉత్థానమును స్మరించు పాస్కా త్రయాహం దైవార్చన సంవత్సరమునకు మకుటముగా పరిగణింపబడును. అనంతరం పాస్కా పరమ రహస్య వార్షిక మహోత్సవం తరువాత ప్రభు జననం, అతని ప్రథమ సాక్షాత్కారమును అతి పురాతనమైన వేడుకగా శ్రీ సభ జరుపుకొనుచున్నది. ఇవి ప్రభుని జనన కాలంలో జరుపుకొను స్మరణలు. ప్రభు జనన మహోత్సవము ప్రథమ సంధ్యా వందనం మొదలుకొని సాక్షాత్కార మహోత్సవం లేక జనవరి 6వ తేదీకి తరువాత ఆదివారంతో సహా వచ్చు దినము ప్రభుని జనన కాలముగా పరిగణింపబడును. ప్రభు జనన జాగరణ పూజను డిసెంబర్ 24వ తేదీన సాయంకాలం ప్రథమ సంధ్యా వందనమునకు ముందు కానీ లేక దాని తరువాత కానీ కొనియాడవలయును. పండుగ రోజు రోమియా పూర్వపు పారంపర్యమును అనుసరించి అర్ధరాత్రి వేకువజామున పగటిపూట 3 సార్లు పూజలు సమర్పింపవచ్చును. ఆగమన కాలం 2 స్వభావాలు కలవు. అవి ప్రభు జననమునకు ఆయుత్తముగా దైవ కుమారుడు మొదటిసారిగా మానవుల మధ్యకు వచ్చిన సంఘటనను స్మరించుకొనుట, అలాగే ఏ స్మరణ ద్వారా యుగాంతమున జరుగు క్రీస్తు రెండవ రాకడను నిరీక్షించుటకు మన హృదయమును మనస్సును ప్రేరేపించు గొప్ప సమయము. ఈ రెండు కారణముల చేత ఆగమన కాల భక్తిపూర్వక ఆనందభరితమైన నిరీక్షణ కాలంగా పేర్కొనబడుచున్నది. ఆగమన కాలం నవంబర్ 30వ రోజున కానీ లేక దాని సమీపమున ఆదివార ప్రథమ సంధ్యావందనంతో కానీ ప్రారంభమవుతుంది. ఆగమన కాలం క్రీస్తు మహోత్సవానికి ముందు 4 ఆదివారాల పాటు ఉంటుంది. డిసెంబర్ 17 నుండి 24 వరకు, 24తో సహా వచ్చు ఆదివారము ప్రభు జననమునకు అతి సమీప ఆయుత్త కాలంగా పిలువబడుచుంది. ఆగమన కాలం మొదటి ఆదివారం. మొదటి ఆదివారంతో మనం ఆగమన కాలంలోనికి ప్రవేశిస్తాం. ఆగమన కాలం అనగా రక్షకుని రాక కోసం సిద్ధపడు కాలం. అదే మన విశ్వాసాన్ని పదును పెట్టుకునే కాలం, మన విశ్వాసాన్ని పరీక్షించుకునే కాలం. నాడు ఇజ్రాయేలు ప్రజలు రక్షకుడు జన్మిస్తాడు, అతని ద్వారా రాజ్యపాలన చేయబడుతుంది, మనందరి జీవితాలు బానిసత్వం నుండి స్వతంత్ర జీవితంలోనికి ప్రవేశిస్తాయి అని మెస్సియా కొరకు ఎదురు చూశారు. నేడు మనం జరుపుకునే ఆగమన కాలం రెండవ రాకడకు సంబంధించింది. మొదటి ఆగమనం దీనాతి దీనమైనది. రక్షకుడు మెస్సియా పూరిపాకలో జన్మించి మానవుల ఘాటిలో, పశువుల ఘాటిలో పొత్తిగుడ్డలతో చుట్టుబడినాడు. కానీ ఆయన రెండవ ఆగమనము మహిమాన్వితమైనది. కాంతి కిరణములను వెదజల్లుతూ రాజకిరీటాన్ని ధరించి దేవదూతల సమేతంగా విచ్చేస్తాడు. ఆయన మొదటి ఆగమనం మొదటి ఆదివారంలో శ్రీ సభ మనలను కోరేది క్రీస్తు ప్రభు మొదటి రాకతో తృప్తి పడి ఊరక ఉండక ఆయన రెండవ రాకకై మనం వేచి ఉండాలి. దానికై మనం సిద్ధపడాలి. క్రీస్తు ప్రభు రెండవ రాకడతో రక్షణ పొందటానికి మనం 4 విషయాల మీద దృష్టి ఉంచాలి. 1, ప్రార్థన. మత్తయి సువార్త 6వ అధ్యాయం 6వ వచనం, లూకా సువార్త 21వ అధ్యాయం 36వ వచనం. 2, పశ్చాత్తాపం. యోహాను సువార్త 1వ అధ్యాయం 8వ వచనం నుండి 10వ వచనం వరకు. 3, ఉపవాసం. మత్తయి సువార్త 6వ అధ్యాయం 17వ వచనం నుండి 14వ వచనం వరకు. 4, దాన ధర్మాలు. మత్తయి సువార్త 6వ అధ్యాయం 3వ వచనం 4వ వచనం. ఈ 4 విషయాలు పాటిస్తే దేవుని రక్షణ భాగ్యాన్ని పొందగలుగుతాం.
ఈ నాలుగు విషయాల్లో కూడా శ్రద్ధ చూపలేని వాడు దేవుని శిక్షకు లోనవుతాడు. ఈ నాలుగు విషయాలు మన జీవితంలో నెరవేరాలంటే దివ్య పూజా బలిలో పాల్గొని యేసు ప్రభు దివ్య శరీర రక్తాలను స్వీకరించడం ద్వారా దివ్య సప్రసాద రూపంలోనున్న ప్రభువు ఆయన మార్గంలో నడవటానికి శక్తిని ఇస్తారు. తద్వారా ఆయన రాకకు సిద్ధపడగలం, దేవుని దీవెనలను పొందగలం. ఆగమన కాలం రెండవ ఆదివారం. రెండవ ఆగమన ఆదివారం నుండి మనం పాప క్షమాపణ, పశ్చాత్తాపంతో దేవుని వైపు మరలడం వంటి అంశాలపై ధ్యానం చేస్తాం. జ్ఞానస్నానం పొందిన వారిపై దేవుని ఆత్మ ప్రవహించి శుద్ధులను చేసి రాజ్యవ్యాప్తికై పాటుపడేలా చేస్తుంది. లూకా సువార్త 4వ అధ్యాయం 18వ వచనం నుండి 19వ వచనం వరకు. మారు మనసు పొందిన ప్రతి వ్యక్తి ప్రభువు మార్గాన్ని సుగమం చేసుకోవాలి. రాచరికపు బాట వేయాలి. ఆ బాట పూర్తిగా పరిశుద్ధ ఆత్మతో నిండిపోవాలి. ఆ బాటే హృదయపు బాట. హృదయమే రహదారిగా మారిపోవాలి. ప్రభు మార్గాన్ని సిద్ధమనర్పుడు, ఆయన త్రోవను తీర్చిదిద్దుడు అని లూకా 3వ అధ్యాయం 4వ వచనంలో చదువుచూ ఉన్నాం. ప్రభువు ఆ రహదారిపై పయనిస్తుంటే ఆయన రాజ్యం నామం విస్తరింపబడుతుంది. ఆ సమయంలో ప్రభు తేజస్సు ఎల్లరికును విదితమై అందరూ ఆ తేజస్సును ధరిస్తారు. యెషయా గ్రంథం 40వ అధ్యాయం 5వ వచనం. దేవుని రక్షణ మన కుటుంబం అంతటికి లభించాలి కనుక కుటుంబమంతా దివ్య పూజా బలిలో పాల్గొనాలి. అప్పుడే కుటుంబం బిడ్డలతో సహా రక్షణ పొందుతుంది. పవిత్రుడైన దేవుడు నీ బిడ్డలను నడిపించును అని బారూకు గ్రంథం 5వ అధ్యాయం 5-6 వచనంలో చదువుచున్నాం. ఆయన కరుణకే మనలను నడిపిస్తుంది. ఆగమన కాల మూడవ ఆదివారం. దైవ జ్ఞానం దాని క్రియలను బట్టి నిరూపింపబడును. ఈ మాటలు దైవ ప్రేరణ, దైవ భయం లేనిదే నిరూపింపబడవు. దేవుని ఎడల భయం ఉన్నచో ఆత్మ ప్రేరేపితంతో మాత్రమే అలాంటి దైవ జ్ఞానమును పొందుకోగలం. అందుకే అపోస్తుల కార్యములు 2వ అధ్యాయం 37లో చదువుచున్నట్లుగా ప్రజలందరూ కూడా పేతురు ప్రసంగాన్ని ప్రసంగానికి ఆత్మ ప్రేరణ చెంది మేమేమి చేయవలెను అని అడుగుచున్నారు. మనం చేయవలసిన ప్రథమమైన పని సకల వస్తువుల కంటే, అంటే డబ్బు, పదవులు, అధికారం, ఆస్తులు, సర్వేశ్వరుని అధికముగా ప్రేమించాలి. జనులు మేమేమి చేయాలి అని ప్రశ్నించినప్పుడు బాప్తిస్మ యోహాను 2 అంగీలున్నవారు ఒకదానిని దానం చేయవలెను అని చెప్పారు. లూకా సువార్త 3వ అధ్యాయం 11వ వచనం. వస్త్రదానం చేయడం అనేది క్రియాపూర్వకమైన విశ్వాసం. అది మాటలతో కాక చేతులతో నిరూపింపబడే అస్సలు సిసలైన ఉత్తమ విశ్వాసం. యాకోబు గ్రంథం 2వ అధ్యాయం 15వ వచనం నుండి 17వ వచనం వరకు. నాకు విశ్వాసం ఉన్నది, దేవుడంటే నాకు చాలా నమ్మకం ఉంది, ప్రతిదినం దివ్య పూజ బలిలో పాల్గొంటాను, దివ్య ప్రసాదం తీసుకుంటాను అని చెప్పుకుంటూ తన తోటి వారి కష్టంలో పాలు పంచుకొనని విశ్వాసం ఉపయోగం లేనిది. యాకోబు రాసిన లేఖ 2వ అధ్యాయం 14వ వచనం. ఇతరులు కడుపు కొట్టి భోజనం సంపాదించుకోవడం మంచిది కాదు. బలాత్కారంగా కానీ అన్యాయారోపణగా వలన కానీ ఎవరిని కొల్లగొట్టడం వలదు. మీ వేతనంతో మీరు సంతృప్తి పడుడు అని లూకా సువార్త 3వ అధ్యాయం 14వ వచనంలో చదువుచూ ఉన్నాం. నేటి సమాజంలో కూడా అలనాటి సుంకర్లు, రక్షక భటుల వలె ఎంతోమంది అన్యాయంగానే వ్యవహరిస్తూ ఉన్నారు, జీవిస్తూ ఉన్నారు. అలా అనేకులు ప్రజలను భయపెట్టి మోసం చేస్తూ ఉన్నారు. నీ పొరుగువాని ఆస్తిని, ఇంటిని, భార్యను, దాసుని, ఎద్దును, గాడిదను దేనిని ఆశించరాదు అని నిర్గమకాండం 20వ అధ్యాయం 17వ వచనంలో చదువుచూ ఉన్నాం. దొంగతనం, మోసం, అబద్ధ ప్రమాణం చేయకూడదు అని లేవి గ్రంథం 19వ అధ్యాయం 11వ వచనంలో చదువుచున్నాం. ఇలాంటి సంఘటనలు నేడు కోకొల్లలు. కాబట్టి క్రైస్తవులుగా ఇతరులకు సహాయం చేస్తూ, ఇతరుల అవసరాలకు స్పందిస్తూ నిజమైన క్రీస్తు అనుచరులుగా జీవించేందుకు ప్రయత్నం చేద్దాం. ఆగమన కాల నాలుగవ ఆదివారం. నాలుగవ ఆగమన ఆదివారంలో ప్రవేశించబోయే ముందు గత 3 వారాల పరిస్థితులు ఎలా ఉన్నాయి? నిజంగా క్రీస్తు రాకడ కొరకు ఎదురు చూస్తున్నామా? మన ఎదురుచూపులో సత్యం ఉన్నదా? ప్రభు కోసం ఎదురు చూస్తున్నామా, లేక పండుగ సంబరం కోసం కనిపెట్టుకుని కూర్చున్నామా? పండుగ కోసం చూస్తే ఈ సంవత్సరం, రేపటి సంవత్సరం, ఇలా ప్రతి సంవత్సరం క్రిస్మస్ వస్తుంది, కానీ మనకు రక్షణ రాదు.
నేడు మనలో అనేక మంది శత్రు వ్యామోహాలు, వ్యామోహం, పగ, కృతంత్రం వీటన్నిటినీ ఆధీనంలో ఉన్నారు. కానీ రక్షకుడు వచ్చి నీవు నిజముగా రక్షణ కోసం ఎదురు చూస్తే క్షేమంగా ఉందువు, అలాగే శాంతిని స్వీకరించెదవు. మీకా గ్రంథం 5వ అధ్యాయం 4-5 వచనములు. ప్రభు కోరుకునేది పశ్చాత్తాపపూరిత హృదయమే. ప్రభు నాకు ఇష్టం లేని కార్యములు చేసి, యవగింపు పనులు చేసి, జంతు బలులను అర్పణలను ఎన్ని చేసినా ఉపయోగం లేదు. హెబ్రీలకు రాయబడిన లేఖ 10వ అధ్యాయం 5వ వచనం, కీర్తనలు 51వ అధ్యాయం 16వ వచనం. ప్రభు నాకు అవసరమైనది వినయాత్మం, పశ్చాత్తాపపూరిత బలి, నిజాయితీతో కూడిన జీవితం. అలాగే డాంబికం నాకు పోకుండా, అన్యాయపు సొమ్ము కోసం ఆశించకుండా సామాన్యుల రోజువారి సంపాదనతో జీవించటం ఉత్తమం. దేవుని దృష్టిలో నీతిమంతముగా గొప్పగా జీవించాలంటే మరియ తల్లి ఏ విధంగా స్త్రీలందరిలోకెల్లా గొప్పగా కీర్తించబడిందో మనం కూడా గొప్పగా కీర్తించబడాలంటే దేవునికి ఇష్టమైన 3 కార్యాలను చేయగలగాలి అని సీరాపుత్రుడైన సీరాకు గ్రంథం 25వ అధ్యాయం 1వ వచనంలో చదువుచున్నాం. 1, సోదరులతో ఐకమత్యంగా జీవించటం. రెండవది, ఇరుగు పొరుగు వారితో స్నేహంగా జీవించటం. మూడవది, భార్య భర్తలు పొందికగా జీవించటం. ఇలాంటి దేవాది దేవుడు మన కుటుంబాల్లో గొప్ప మేలులు చేసేలాగున ప్రయాసపడదాం. క్రీస్తు జ్యోతికి జ్యోతి, యోహాను సువార్త 8వ అధ్యాయం 12వ వచనం అని సూచనగా క్రీస్తు జ్యోతితో పాటు మరో 4 కొవ్వొత్తులను వారం నాకు ఒకదాన్ని వెలిగిస్తూ ఉంటాం. ఒక్కో కొవ్వొత్తి వెలుగుతూ పాపాంధకారాన్ని పటాపంచలు చేసి లోకానికి ఆశను కలిగించే క్రీస్తు రాకడను సూచిస్తాయి. మొదటి వారపు కొవ్వొత్తి నిరీక్షణ, రెండవ వారపు కొవ్వొత్తి ప్రేమ, మూడవ కొవ్వొత్తి ఆనందం మరియు నాలుగవ వారం కొవ్వొత్తి శాంతికి సూచనగా వెలిగిస్తుంది. ఆగమకాలం నిరీక్షణతో ఆధ్యాత్మిక సంసిద్ధతతో వేచియుండు కాలం కావున ఈ కాలంలో ఆత్మ పరిశీలన చేసుకోవాలి. దివ్య సంస్కారాల ద్వారా దేవునితో తోటి వారితో సఖ్యత పడాలి. ప్రార్థన, బైబిల్ పఠనం, దాతృత్వ కార్యాలు ద్వారా సంసిద్ధత పడుతూ మన హృదయాల జీవితంలోనికి క్రీస్తును ఆహ్వానించుకుందాం.
ఆగమన కాలంలో నూతన దైవార్చన సంవత్సరం ప్రారంభమవుతుంది. ఇది ముఖ్యంగా ప్రభు జన్మం కోసం ఎదురు చూస్తూ సిద్ధపడు కాలం. ఆంగ్లంలో అడ్వెంట్, ఆగమనం అనే పదం లతీను పదం అయిన అద్వెంతూస్ అనే పదం నుండి వచ్చింది. దీన్ని అర్థం కావటం రాక లేక ఆగమనం అనే అర్థం. ఆగమన కాలంలో మూడు విధాలైన క్రీస్తు రాకను స్మరించుకుంటాం. ఒకటి, క్రీస్తు మొదటి రాకడ. 2000 సంవత్సరాలకు పైగా బెత్లెహేంలో యేసు జన్మదినోత్సవాన్ని కొనియాడటం. రెండు, నేడు క్రీస్తును మన జీవితంలోనికి ఆహ్వానించటం. ఆధ్యాత్మిక పునరుద్ధరణతో యేసును స్వీకరించడానికి మన హృదయాలు సిద్ధపరచుకోవడం. మూడు, క్రీస్తు రెండవ రాకడకై ఎదురు చూడటం. భవిష్యత్తులో క్రీస్తు మహిమతో తిరిగి రావటం కోసం ఎదురు చూడటం. ప్రియ స్నేహితులారా, మరి యొక్క గొప్ప అవకాశాన్ని దేవుడు మనకిచ్చినందుకు ఇవన్నీ కూడా ప్రభువుకి చెందాలి. మరి మన జీవితం, మన యొక్క ప్రార్థన, మన యొక్క ఉపవాసం ఇవన్నీ కూడా దేవునికి చెందాలి అని చెప్పి ఈ ఆగమన కాలంలో మనల్ని మనం తయారవుతూ సిద్ధపడదాం. పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్.